సంగారెడ్డి పట్టణంలోని శ్రీ మురళీకృష్ణ ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో రాజేశ్వరరావు దేశపాండే పాల్గొని శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ నిర్వాహకులు రాజేశ్వరరావు దేశపాండేని ఘనంగా సన్మానించి శ్రీకృష్ణుని విగ్రహంతో సత్కరించారు.
హిందూ బంధువులందరికీ, ఆ గోపాలుని సేవించే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కృష్ణాష్టమి జన్మదిన, కృష్ణుడి యొక్క జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కృష్ణం వందే జగద్గురు. ఈ విశ్వానికి గురువు ఎవరైనా ఉన్నారంటే అది శ్రీకృష్ణ భగవానుడు అని చెప్పి ఈ మొత్తం విశ్వానికే ఒక గురువుగా తను భగవద్గీతను ఏ రోజైతే అర్జునుడు మరి నేను కురుక్షేత్రంలో యుద్ధం చేయలేను, నా ముందున్నదంతా కూడా నా సపరివారం కనిపిస్తూ ఉంది, వారిని చూసి నేను విల్లు పట్టుకోలేను అన్నప్పుడు ధర్మాన్ని రక్షించడానికి ఏ విధంగా అయితే ముందుకెళ్ళాలో భగవద్గీత తనకి బోధించి మరి ఆ కురుక్షేత్ర సంగ్రామం జరిపినటువంటి ఏదైతే మహానుభావుడు కృష్ణుడు ధర్మాన్ని రక్షించినటువంటి కృష్ణుడు.
చేయి చేయి అన్న చేయి.
నిజంగా ఈరోజు ఏదైతే ఆ రోజు హిందూ ధర్మానికి ఏదైతే ఆ రకంగా వాళ్ళు కౌరవ కౌరవులందరూ కూడా ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించినప్పుడు ఆ రోజు ధర్మం నిలబెట్టారు. మరి ఇప్పుడు కూడా ప్రస్తుత కాలంలో కూడా హిందువులకు అదే రకమైనటువంటి ఇంకా బాధలు జరుగుతూ ఉన్నాయి. చూస్తూ ఉన్నాం, మొన్నటికి మొన్న కూడా ఎన్నో వందల సంవత్సరాల నుంచి మనకు బంగ్లాదేశ్ అట్లాంటి ఏరియాలలో మనోళ్ళందరికీ ఇబ్బంది పడుతుంటే హిందువులందరూ కూడా ఏకతాటిపై రాలేరు. ఏ రోజైతే హిందువులమందరం ఏకతాటిపైకి రాలేమో ఆ రోజు మనము మన గ్రామాలు వదిలిపెట్టాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే మీకు నిజంగా గతంలో కూడా ఎక్కడైతే భారతదేశంలో హిందూ సంస్కృతి కృష్ణ భగవాను యొక్క లీలలు ఉన్నటువంటి ఇక్కడ భారతదేశంలో మరి విభిన్న మతస్థులు ఏదైతే బా ఇక్కడికి వచ్చిన తర్వాత మన సంస్కృతిని ఖరాబ్ చేసి మన సంస్కృతిని కూడా రకరకాల సంస్కృతి ఇక్కడ తీసుకొచ్చి తర్వాత ఏమైపోయిందంటే ఈరోజు హిందువులందరికీ కూడా ఊచకోత కోస్తున్నటువంటి బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు. కనుక హిందువులందరూ కూడా ఈ విధంగా పండుగలకు ఏ విధంగా అయితే వస్తున్నామో ప్రతి నిత్యం కూడా పూజా విధానం చేసుకొని కాపాడాల్సిన అవసరం ఉంది మన సంస్కృతిని అని చెప్పి తెలియజేస్తూ మనం అందరం ప్రతి విధంగా కులపరంగా కానీ కులపరంగా ఆలోచించకుండా హిందువులందరం ఒకటే అన్న రోజే మనం పక్కా మరి ఎదుర్కోగలుగుతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరి నిజంగా మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చినటువంటి కృష్ణాష్టమి సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ గణేష్ నగర్ యొక్క కృష్ణ కృష్ణుడి యొక్క ఆలయ కమిటీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారందరికీ కూడా ప్రతి సంవత్సరం దినదిన చేస్తున్నటువంటి ఆలయానికి ప్రతి ఒక్కరు దర్శించాలని చెప్పి కూడా ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు వారందరికీ ధన్యవాదాలు. ఆ కృష్ణుడి యొక్క కరుణ కటాక్షాలు మరి ఆయన దీవెనలు ఇప్పించినందుకు వారికి సదా ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను. జై బోలో కృష్ణ భగవానికి.